మరో పన్నెండు రోజుల్లో తెలుగు ఇండస్ట్రీలో మోస్ట్ క్రేజియెస్ట్ మూవీ ఓజీ చిత్రం ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రాంతీయ భాషల్లో గ్రాండ్గా విడుదల కాబోతుంది. ఈ సందర్భంగా ఈ చిత్రానికి సంబంధించిన ప్రమోషన్స్ని మేకర్స్ ఇంకా ప్రారంభించలేదని అభిమానులు సోషల్ మీడియా ద్వారా తీవ్రమైన అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే లేట్గా ప్రమోషన్స్ని ప్రారంభించినా లేటెస్ట్గా ఉంటుందని, ఫ్యాన్స్కి మెంటలెక్కిపోయే రేంజ్ అప్డేట్స్ ఇక నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయని అంటున్నారు. ముందుగా పదిహేనవ తేదీ ఒక పాటని విడుదల చేస్తారు. guns and roses అంటూ సాగే పాట ఫైర్ స్ట్రామ్ పాట కంటే పెద్ద హిట్ అవుతుందని, సినిమా హైప్ని మరింత పెంచేలాగా ఈ పాట ఉంటుందని టాక్. త్వరలోనే దీనికి సంబంధించిన అప్డేట్ని అధికారికంగా ప్రకటించనున్నారు. ఇక అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఆతృతగా ఎదురుచూస్తున్న థియేట్రికల్ ట్రైలర్ని ఈ నెల పద్దెనిమిదిన విడుదల చేసే ఆలోచనలో ఉన్నారు. హైదరాబాద్లోని విమల్ థియేటర్లో ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరగబోతుందని టాక్. ఇదే విధంగా వైజాగ్లో ఒక భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఏర్పాటు చేశారు. రాష్ట్రం నలుమూలల నుండి లక్షలాది మంది ప్రీ రిలీజ్ ఈవెంట్కి తరలివచ్చే అవకాశాలున్నాయి. ఇవి మాత్రమే కాకుండా ఇంటర్వ్యూస్ కూడా భారీగానే ప్లాన్ చేశారు. దీనికి కూడా ఒక స్కెడ్యూల్ని ఏర్పాటు చేసినట్టు సమాచారం. ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం యూత్లో యానిమీ కామిక్ బుక్స్కి ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఓజీకి సంబంధించి కూడా ఒక కామిక్ బుక్ని సిద్ధం చేశారు. ఈ వారంలోనే దాన్ని విడుదల చేసే అవకాశం ఉంది. ఇది కాసేపు పక్కన పెడితే పవన్ కళ్యాణ్కి సంబంధించిన డబ్బింగ్ వర్క్ మొత్తం నిన్నే పూర్తయింది. మొదటి కాపీ సిద్ధమైందని సెన్సార్కి కూడా దరఖాస్తు చేసుకున్నారని, ఈ మంగళవారం రోజున సెన్సార్ కార్యక్రమాలు పూర్తవుతాయని టాక్ వినిపిస్తుంది. ఓవర్సీస్లో ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి అడ్వాన్స్ బుకింగ్స్ మొదలయ్యాయి. కేవలం ఒక్క నార్త్ అమెరికా నుండే పదిహేను లక్షల డాలర్ల గ్రాస్ వసూళ్లు వచ్చాయి. ఇది ఆల్ టైమ్ సెన్సేషనల్ రికార్డ్ అనుకోవచ్చు. ఇంకా పూర్తి స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభం కాకముందే ఓవర్సీస్ మొత్తం డెబ్బై వేలకు పైగా టికెట్స్ అమ్ముడుపోయాయి. పూర్తి స్థాయి బుకింగ్స్ మొదలయ్యాక ఓవర్సీస్ మొత్తానికి కలిపి రెండు లక్షలకి పైగా టికెట్స్ అమ్ముడుపోయే అవకాశాలు ఉన్నాయి. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే భారతదేశంలో అడ్వాన్స్ బుకింగ్స్ ఈ నెల ఇరవై ఒకటి నుండి మొదలయ్యే అవకాశాలున్నాయి.